ఈరోజు మనం కొన్ని telugu samethalu నేర్చుకుందామని. అంత నీతే ఉంటే ఇంకా సంతెందుకు? అంతా బాపలే, మరి కోడిపెట్ట ఏమైనట్టో. అందం చందం నా వంతు, ముద్దు మురిపెం నీ వంతు. అంత పెద్ద పుస్తకం చంకలో ఉంది కానీ పంచాంగం చెప్పలేవా? అంత మాత్రమా కొడుకా చెవులు పట్టుకొని తడివేవు అన్నట్లు. అంతా మావాళ్లే కానీ అన్నానికి రమ్మని వాళ్ళే లేరు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అంబలి తాగేవాడికి మీసాలెత్తేవాడు. అందరి కాళ్లకు మొక్కినా అత్తగారింటికి పోక తప్పదు. అందరినీ మెప్పించడం అలవిగాని పని. విన్నారు కదా.